Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను నాకు ఓన్గా బ్లౌజ్ కుట్టుకుంటున్నానండి. వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న శారీ మీదకి. అయితే అందరికీ బ్లౌజులు కుట్టడం వచ్చు, రాని వాళ్ళంటూ ఎవరూ లేరు. నేను ఈ చేతులకి బుట్టలు పెట్టుకుంటున్నాను, సో అందుకనే కొంచెం పొడుగు కూడా పెట్టాను. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కూడా తీసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చి నేను పాట్ నెక్ పెట్టుకుంటున్నాను. కొంచెం నడుమది పెంచుకొని కట్ చేస్తున్నాను. అంటే బ్లౌజ్ కొంచెం వెనకాల ఎత్తేస్తుంది అంటారు కదా, అలా పైకి వచ్చేస్తుందండి. సో అందుకని కొంచెం నడుమది పొడుగు పెట్టి కట్ చేసుకుంటున్నాను. ఇకపోతే నేను పాట్ నెక్కి పైన టూ ఇంచెస్ తీసుకున్నాను, కింద టూ అండ్ హాఫ్ తీసుకుని షోల్డర్ మాత్రం త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా పాట్ టైప్లో షేప్ తీసుకున్నాను. నైన్ ఉంటే మనకి సరిపోతుందండి బ్యాక్ మనకి నెక్. సో అది కొలుచుకున్నాను, కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఫ్రంట్ కూడా తీసేసుకుందాము. మీ అందరికీ చాలా మట్టుకి బ్లౌజులు కుట్టడం వచ్చు. సో ఇందులో నేను ఏమైనా రాంగ్ స్టెప్స్ కానీ రాంగ్ ఏమైనా కట్ చేస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను అన్నీ కట్ చేసేసుకున్నాను కదా, సో లైనింగ్ మీద లైనింగ్ తీసుకుని బ్లౌజ్ మీద పెట్టేసి సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేసుకుని దీన్ని కూడా కట్ చేసేసుకుందాం ఇలాగా. ఇదిగోండి కట్ చేసేసుకున్నాను. కొంచెం నా సిజర్కి పదును లేదండి, పదును పెట్టించాలి. చాలా నెమ్మదిగా అవుతుంది కటింగ్ మాత్రం. ఇది ఒక అంటూ మంచిదే, లేకపోతే సరసరమని వెళ్ళిపోద్ది, ఏదోటి పోద్ది. అంటే మనం ఏం ఎక్స్పర్ట్లేం కాదు కదా టైలర్లో. సో మన ఇంట్లో బ్లౌజులు కుట్టుకోవడానికి కాబట్టి సరిపోద్దులేండి. ఇదిగోండి మొత్తం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్నాను. కనీసం నాకు బ్లౌజ్ కుట్టడానికి త్రీ అవర్స్ పట్టిందండి, మధ్యలో లేగడం కూర్చోవడం అది. తర్వాత ఇది పాట్ నెక్ కదా, దీనికి గోల్డ్ కలరు పైపింగ్ కూడా చేశాను. థ్రెడ్స్ పెట్టాలి, లేవు. క్లాత్ కూడా ఎంతో తీసుకోలేదు నేను శారీలో, అందుకని గోల్డ్ కలర్ థ్రెడ్స్ వేద్దామని నేను ఇంకా థ్రెడ్స్ వేయలేదు. ప్రస్తుతానికైతే బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసాను. ఇదిగోండి పాట్ నెక్ వచ్చింది. చేతులకి బుట్ట అని చెప్పాను కదా, అదిగోండి బుట్టలు కూడా వచ్చింది చేయ. సో ఇదేనండి నేను కుట్టుకునే బ్లౌజు, గ్రీన్ కలరు. లైనింగ్ మాత్రం లైట్ కలర్లో కనిపిస్తుంది.